హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya, welcome back to my channel Chinnu's world. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. అందరికీ గుడ్ మార్నింగ్. ఇక ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ అయితే చేశాను. చిన్ను అయితే ఈరోజు అయితే ఇంట్లోనే ఉంచేసుకున్నాను, ఎందుకంటే చాలా అంటే చాలా దగ్గులేసింది. ఇక నైట్ అంతా కూడా ఫుల్ జాగారం అయిపోయింది అనమాట. నైట్ అంతా కూడా నిద్ర లేదు, ఒకటే దగ్గు. ఎన్ని సిరప్స్ పోసినా కూడా అసలు తగ్గనే లేదు. ఇక మళ్ళీ స్కూల్కు వెళ్తే మళ్ళీ అలానే దగ్గి ఇబ్బంది పడతాడు అని చెప్పేసి ఇంట్లోనే ఉంచేసాను. పిల్లలని ఇద్దరిని ఫ్రెష్ అప్ అయితే చేపించేశాను. ఇక ఇడ్లీ అయితే చేశాను కదా, పిల్లలకైతే పెట్టేసి వాళ్ళకి తినిపించి నేనైతే చట్నీ చేసుకొని తినాలి. ఇక వాళ్ళ ముందే మళ్ళీ చట్నీ చేస్తే మళ్ళీ నాకు కావాలి అని చెప్పేసి గొడవ చేస్తారు, మళ్ళీ ఇంకా దగ్గు ఎక్కువ అవుతుంది పల్లి చట్నీకి. అందుకని చెప్పేసి ఇక ఓన్లీ ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను, కొంచెం అంచుకు చట్నీ వేసేసి. చూడండి, చాలా అంటే చాలా స్మూత్గా అయితే వస్తాయి ఇడ్లీలు. ఇక ఎప్పుడు కూడా చేసేదాన్ని అంతకుముందు, ఈ మధ్యలో కొంచెం మానేశాను అంతే, మళ్ళీ స్టార్ట్ చేశాను. చిన్ను కోసం అయితే అది ఏమంటారు, చిన్ను కోసం చట్నీ అయితే చేయాలి, టమాటా చట్నీ అయితే చేయాలి. ఇలా చేసి పెడితే రేపు ఏమైనా టిఫిన్ చేస్తే టిఫిన్లోకి తినొచ్చు. ఇక ఇప్పుడంటే వీలవ్వదు, ఎందుకంటే ఇక ఫుల్ పని ఉంది. నేను టిఫిన్ చేయాలి, చట్నీ చేసుకోవాలి, ఇంకా చాలా పని ఉంది. ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి కానీ లంచ్ ప్రిపేర్ చేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డలు ఉన్నాయి, అవి పేస్ట్ పట్టాలి. చట్నీ వేసినా కూడా చిన్ను చట్నీ అయితే తినడు. చట్నీ తినడం అయితే అలవాటు చేయాలి ఇప్పటి నుంచి అనుకుంటున్నా. ఎంత అనుకున్నా కూడా అసలు తినడు చట్నీ, అంచుకేస్తే అస్సలు తినడు, వట్టిదే తింటాడు. ఇక వాడికి అలానే అలవాటు అయ్యింది, అలానే తింటాడు ఎక్కువ శాతం. ఇక అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను ఇలా. పిల్లలకిద్దరికి టిఫిన్ అయితే పెట్టేశాను. చిన్ను తిను, తొందర తొందరగా తిను. ఇక్కడ కూడా ఊకే వర్రడమే, తినండి తినండి అని చెప్పేసి. హాయ్ చెప్పు చిన్ను. అమ్ములు హాయ్ చెప్పు. ఎంత మంచిగా చూసుకుంటానో పిల్లల్ని అయితే ఎవరైనా మంచిగానే చూసుకుంటారు. నీళ్ళు కూడా మంచిగా కాచి చల్లార్చి తాగిపిస్తా, అవే స్కూల్కి పంపిస్తా. మట్టిలు ఎక్కువ ఆడనీయను కూడా ఆడనీయను. ఇంకా ఎక్కువ తక్కువ ఫ్రూట్స్ అంటే వాడికి పడేటివే పెడతా. ఇక అప్పుడప్పుడు ఏమవుతుంది అన్నీ తినిపించాలి అని చెప్పేసి తినిపిస్తే ఇలా ఉంటుంది. కనీసం చాక్లెట్స్ పడట్లేదు, బిస్కెట్స్ పడట్లేదు, ఇంకేమంటారు యాపిల్ పడతలేదు, దానిమ్మ గింజలు పడతలేవు, ఏం పడతలేవు. ఏం తిన్నా కూడా మళ్ళీ ఒక ఇప్పుడు తింటే ఒక 1 అవర్ కల్లా ఎఫెక్ట్ అయితే చూపిస్తుంది. దగ్గు అయితే మామూలుగా ఉంటలేదు. పెద్దవాళ్ళకి మనకే సతమతం అవుతూ ఉంటుంది దగ్గు వస్తే, కానీ చిన్నపిల్లలు తట్టుకోవడం కొంచెం కష్టమే. నైట్ అంతా కూడా చిన్న దగ్గితే నాకైతే ఏడుపు వచ్చింది అనుకోండి, ఏడుపు ఒక్కటే తక్కువ అసలు. మొత్తం దగ్గితే మనకే కడుపు నొస్తుంది. అలాంటిది పిల్లలకి ఎంత కడుపు నొయ్యాలి. ఇక నైట్ 1టికి ఎత్తుకొని కూర్చున్నా, ఫోన్ పెట్టి కూర్చున్నా. ఇట్లా కూర్చుంటేనన్నా దగ్గు రాకుండా ఉంటుందేమో అని చెప్పేసి లేనే లేదు అసలు. పడుకున్నా దగ్గొచ్చింది, కూర్చున్న దగ్గొచ్చింది, ఏం చేసినా దగ్గు వస్తూనే ఉన్నది. సిరప్స్ కూడా వేసిన ఆఖరికి. ఇక అంతకుముందు ఇట్లనే ఊరికే దగ్గొస్తే డాక్టర్కి చూపిస్తే ఈయనకి ఏం పడవు, ఏం పెట్టకండి అని చెప్పేసి అంటే ఇంకేం ఎక్కువ తిననే తినడు పాపం Chinnu. అంటే చాక్లెట్స్ అలాంటివి పెట్టనే పెడతలేను. ఇంకా ఏమన్నా ఉంటే ఒక దానిమ్మకాయలు, యాపిల్స్, కీరా, క్యారెట్, స్వీట్ కార్న్ ఇవి మాత్రమే పెడుతూ ఉంటాను. ఇక ఇవి కూడా పడకపోతే ఇంకేం పెట్టాలి నేను, నాకు అర్థమైతలేదు. స్కూల్కి స్నాక్స్ ఏమో చేగోడీలు, చిప్స్ అలాంటివి పెడితేనేమో అలాంటివి వద్దు అని చెప్పేసి అంటున్నారంట. ఇక ఏం పెట్టాలి నాకే అర్థమైతలేదు, పిచ్చి లేస్తుంది నాకైతే. ఎంత మంచిగా చూసుకున్నా ఏదో ఒకటి. అంతకుముందు డాక్టర్కి చూపిస్తే డాక్టర్ ఏమన్నారంటే ఏం పడతలేవు ఈయనకి, ఏం పెట్టొద్దు అని చెప్పేసి అంటూనే ఉన్నారు. కానీ ఏం తినట్లేదు తను కూడా, చాక్లెట్స్ అలాంటివి ఏం తిననే తినడు అసలు బయటివి. ఇంకా ఇప్పుడైతే మంచిగా టిఫిన్స్ చేసి కూడా పెడుతున్నా, అయినా సరే అంతే. పిల్లలు పెద్దగా అయ్యే వరకు ఇట్లనే ఉంటుంది కష్టం. చట్నీ అయితే చేసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ఇడ్లీలు తినేసి లంచ్ అయితే ప్రిపేర్ చేసి ఫ్రెష్ అప్ అవ్వాలి, అదొకటి ఉంది పెండింగ్. ఏమైంది, తినవా చిన్న? ఏ చట్నీ అద్దు, నువ్వు తినద్దు, దగ్గులేస్తుంది. ఎంత చిన్నగా ఉన్నాయో చూడండి ఇడ్లీలు అయితే, అంటే చిన్నగా ఉన్నాయి అవి. ఇడ్లీల పాత్ర రౌండ్స్ అయితే చాలా చిన్నగా ఉన్నాయి, స్పంజులాగానే అవుతున్నాయి ఇడ్లీలు. చాలా పల్చ, ఏమంటారు, చాలా పల్చగా. అదే హోటళ్ళలోనైతే కొంచెం లావు వస్తాయి. ఇడ్లీల పాత్ర నుండి ఇడ్లీలు తీసేటప్పుడు స్పూన్ సహాయంతో తీస్తే ఇట్లా రౌండ్ వస్తాయి. ఇక కొందరికైతే తీయరాదు, కానీ మంచిగా వస్తాయి ఇట్లా తీస్తే. ఇడ్లీలు తినండి రా అంటే బయట అయితే ఆట ఆడుతున్నారు, ఒక్కకడ కూర్చుండి తినుడన్న ముచ్చట్నే లేదు. మళ్ళీ నేనే తినిపించాలి చూసి చూసి. ఈ రోజైతే ముగ్గు అయితే ఇలా వేశాను. మా ఆయన నన్ను వైట్ చాక్ పీసులు తీసుకురండి అంటే కలర్ కలర్ చాక్ పీసులు అయితే తీసుకొచ్చారు. ఇది కలర్ వచ్చేసి పింక్ కలర్, మంచిగా కనిపిస్తుంది ముగ్గు, కానీ వైట్ అంత అయితే కనిపిస్తలేదు. వైట్ కలర్ చాక్ పీసులే చాలా అంటే చాలా క్లియర్గా కనిపిస్తుంది, ఇవైతే అట్లా కనిపిస్తలేవు. తినండి రా అంటే ఇగో ఇట్లా ఆట ఆడుతున్నారు. ఏమైనా అది ఒకటి దొరికించుకున్నారు పిల్లలు, ఇక దాని చుట్టూ తిరుగుతారు, లేకపోతే నా చుట్టూ తిరుగుతారు ఇట్లా. టిఫిన్ అయితే తినేసిన. ఇక ఇప్పుడైతే లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. రైస్ అయితే పెట్టేసిన. ఈరోజు కర్రీ వచ్చేసి క్యాప్సికమ్ కర్రీ అయితే చేస్తున్నా, పచ్చిమిర్చి వేసి. ఇక కొంచెం బయటకు వెళ్ళేది అయితే ఉంది, కర్రీ ప్రిపేర్ చేసి ఫ్రెష్ అప్ అయ్యి బయటకు అయితే వెళ్ళేసి రావాలి.
పచ్చిమిర్చి వేసి క్యాప్సికమ్ కర్రీ వండితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. ఎవరైనా ఇంతవరకు ట్రై చేయకుంటే ట్రై చేయండి, బాగుంటుంది. పెసరపప్పు క్యాప్సికమ్ కూడా వండుకుంటారు కొంతమంది. ఇక నేనైతే క్యాప్సికమ్ ఫ్రై అయితే చేస్తున్నాను.
ఫుల్ డే వ్లాగ్ అయితే షూట్ చేద్దాం అనుకున్నాను, కానీ అస్సలు అంటే అస్సలు వీలు కాలేదు. ఇక పిల్లలైతే ఇక్కడ పాలు తాగి సాయంత్రం టైంలో అయితే ఆడుకుంటున్నారు.
ఇక
ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇంతేనమాట. ఈ వ్లాగ్ మీకు నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అందరికీ. వీడియో చూసి వట్టిగానే వెళ్లకుండా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి అబ్బా. Bye bye. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకండి.